చాలా తెలివిగా ప్రేమ వాళ్ళ అన్నయ్యని ధీరజ్ ప్రేమ కలిసి బురిడి కొట్టించి భద్రావతిని కిడ్నాప్ చేయించాము అని చెప్పి ప్రాణం తీసేస్తామని చెప్పి చందుని వాళ్ళంతటి వానే పెళ్లి మండపంలో దింపేలాగా చేస్తారనమాట. ఇక చందుకి వల్లికి పెళ్ళైతే జరిగిపోతుంది. రామరాజు కోరుకున్న విధంగానే తన పెద్ద కొడుకు పెళ్ళైతే జరిగిపోతుంది అనమాట. అందరూ ఫుల్ హ్యాపీ. అసలు అవ్వదు, ఇన్ని ఆటంకాలు జరుగుతున్నాయి ఈ పెళ్ళికి అనుకున్న టైంలో ధీరజ్ ప్రేమలు కలిసి చేసిన ఈ సాహసానికి అందరూ మెచ్చుకుంటారు. ముఖ్యంగా రామరాజ్కి చిన్న కొడుకు మీద ఉన్న కోపం పోయి తను చేసిన ఈ పనికి అంటే ప్రేమను కానీ ధీరజ్ని కానీ దగ్గరకు తీసుకోవడం జరుగుతుంది కొడుకు కోడలుగా. ముఖ్యంగా ధీరజ్ని తన మీద ఉన్న నెగిటివ్ ఇంప్రెషన్ అయితే పోయింది ఇప్పుడు రామరాజ్కి ధీరజ్ మీద. చిన్న కొడుకు మీద కోపం పోవడంతో వేదవతి కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. తను తండ్రికి దూరం అవుతున్నాడే అనుకున్న టైంలో ఇలాంటిది ఒక మంచి సీన్ అయితే జరిగిందనమాట.